అబ్బాయి తర్వాత బాబాయేనా? పాన్ ఇండియా లెవెల్లో నందమూరి హీరోల హవా. Man of masses NTR war 2తో ప్రపంచవ్యాప్తంగా తన సత్తా చాటాడు. చాలా వరకు వార్ 2లో తన రోల్, తనకిచ్చిన ప్రయారిటీ, స్క్రీన్ టైంతో పాటు పాత్రకి పూర్తి న్యాయం చేశాడు అన్న కమెంట్స్ వినిపిస్తున్నాయి. గ్రాఫిక్స్ మాత్రం అతుకుల బొంతలా ఉంది. తెలుగు హీరో హిందీ మూవీతో ఎంట్రీ ఇచ్చి 100 కోట్ల ఓపెనింగ్ కలెక్షన్తో బాలీవుడ్కి టాలీవుడ్ దెబ్బని రుచి చూపించాడు. ఇవన్నీ పక్కన పెడితే హిందీలో హిట్ సొంతం చేసుకున్న తొలి తెలుగు హీరోగా పాన్ ఇండియా హ్యాట్రిక్ కొట్టాడు మన man of masses NTR. War 2 రోజుకి 100 కోట్ల వసూళ్లతో దూసుకుపోతోంది. రెండో రోజు 175 నుంచి 180 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చాయి. పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్తో ఎన్టీఆర్ తెలుగుడి సత్తా చాటాడు. ఇక ఇప్పుడు బాలీవుడ్ మీద బాలయ్య దండయాత్ర చేయబోతున్నాడు. తన హ్యాట్రిక్ డైరెక్టర్ బోయపాటి డైరెక్షన్లో అఖండ 2తో పాన్ ఇండియా లెవెల్లో నటసింహం బాక్సాఫీస్ని బద్దలు కొట్టబోతున్నాడు. అఖండానే సరిగా నార్త్లో రిలీజ్ కాలేదు. అదే హిందీలో కూడా తెలుగులానే అనుకున్న టైంకి రిలీజ్ అయ్యుంటే అప్పుడే బాలయ్య బాలీవుడ్ని ఊచకోత కోసేసేవాడు. భక్తికి మాస్ ఎలిమెంట్ సెట్ చేసి సినిమా తీస్తే బాలీవుడ్ బాక్సాఫీస్ షేక్ అవుతుందని కార్తికేయ, కాంతారా నిరూపించాయి. అందుకే అఖండ 2 తెలుగు సినిమానే అయినా నార్త్లో సినీ సునామీ క్రియేట్ చేయటం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు. అదే జరిగితే వార్ 2తో హిందీలో ఎన్టీఆర్, అఖండ 2తో డబ్బింగ్ రూట్లో బాలయ్య నార్త్ మార్కెట్లో తెలుగు హీరోల జోరును పెంచినట్టే అవుతుంది. చిరు, నాగ్, వెంకీతో పోలిస్తే సీనియర్స్ పాన్ ఇండియాను షేక్ చేసిన మొదటి సీనియర్ హీరోగా నందమూరి నటసింహం బాలయ్య బాబుకు మరో రికార్డు సొంతమవుతుంది. అఖండ 2లో బాలయ్య ఊచకోతకు, డైలాగ్ డెలివరీకి పూనకాలు రావడం ఖాయం. కలెక్షన్ల వరద పారటం పక్కా అంటున్నారు బాలయ్య బాబు ఫ్యాన్స్. ఇక సౌత్ నుంచి నార్త్ వరకు జై బాలయ్య, జై జై బాలయ్య నినాదం మారుమోగనుంది మరి.